చింతామణి గణపతి ఆశ్రమం అని చెప్పి ఒక ఆశ్రమాన్ని నిర్మించారు దత్తాత్రేయ స్వామివారు. దత్తాత్రేయ గణపతి సచ్చిదానంద స్వామివారు అనమాట. దత్తాత్రేయ పీఠంగా నిర్మాణం జరిగింది. అయితే ఇక్కడ 32 గణపతులతో కూడినటువంటి దేవాలయం ఇది. కొండకొప్ప అనకాపల్లి అంటే యలమంచి నుండి అనకాపల్లి వెళ్తున్నప్పుడు ఎడం చేతి వైపు వస్తుంది. విశాఖపట్నం నుండి అనకాపల్లి వస్తున్నప్పుడు కుడి చేతి వైపు వస్తుంది. Konda koppaka అనే ప్రాంతంలో ఒక ఆర్చు నుండి లోపలికి వెళ్తే అక్కడ నిర్మాణం అనేది జరిగింది. ఇవి స్వామి పాదాలు. ఇక్కడ పూర్తిగా ఇన్స్ట్రక్షన్స్ అనేవి రాసిచ్చారు. చాలా సర్వాంగ సుందరంగా ఉంటుంది. మొత్తం వనం అనమాట. ఎక్కడ చూసినా వినాయకుడికి ఇష్టమైనటువంటి 21 పత్రులు ఇక్కడ దొరుకుతాయి. అలాగే రాశులకి సంబంధించి ఏ రాశి ఏ నక్షత్రము, ఆ నక్షత్రము ఆ రాశి వారు ఏ పత్రాన్ని పూజించాలి, ఏ చెట్టుని పూజించాలన్నది కూడా ఇక్కడ పూర్తిగా ఒక వివరణతో చెప్పడం జరిగింది. ఆ వృక్షాలు ఆ రాశి నక్షత్రాలతో కలిపి. కానీ ప్రత్యక్షంగా చూస్తేనే బాగుంటుంది. అది వీడియో తీయలేదు కానీ ఇలా మొక్కుబడి మొక్కుకొని కొబ్బరికాయ కడతారు. ఇక్కడ పూర్తిగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఎలా చేసుకుంటే మంచిది కోరికలు తీరడానికని. ఇది ప్రధానమైన టెంపులు. ఇదంతా కూడా ప్రాంగణం అంతా కూడా చాలా సుందరంగా మంచి మంచి రకరకాల పుష్పాలతో ఉంటుంది. ఒక్కసారిన దర్శించుకోవాల్సినటువంటి ప్రదేశాల్లో ఇది కూడా ఒకటి. ఫ్రీ ఎంట్రీ ఫ్రీ ఏమీ లేదు. చాలా మనకు ఆహ్లాదకరంగా ఉంది. పార్కింగ్ ప్లేస్ ఉంది. అలాగే లోపలే బైక్స్ కానీ కార్లు కానీ పార్క్ చేసుకోవచ్చు. ఇంట్రెస్టెడ్ ఎవరైనా ఉంటే వెళ్ళొచ్చు. చాలా సర్వాంగ ఇప్పుడు ఇవాళ మేము వెళ్ళినప్పుడు మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది. అక్కడ ఒకరోజు సాయంత్రం వరకు గడిపిన మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే అక్కడ వివాహాలు చేసుకోవడానికి వాటికి కూడా ఒక కళ్యాణ మండపం ఉంది. అలాగే యజ్ఞశాల కూడా ఉంది. యజ్ఞశాలలో యజ్ఞం చేస్తారట అప్పుడప్పుడు సోమవారం వచ్చినప్పుడు అదిని. ఇది మాత్రం చాలా నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్ ఏమైనా ఉంటే ఇగో రాశి ఫలాలకు సంబంధించి తీసినటువంటివి అనమాట. అంటే కొంతమందికి తెలియదు ఏ రాశి ఏ నక్షత్రం అని, చాలా వివరంగా అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇవంతా చాలా మొక్కలు, చాలా మొక్కలతోని ప్రకృతి అందంతో ఉంది. ఇక్కడ రూములు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ ఎవరైతే కళ్యాణ మండపం బుక్ చేసుకుంటారో వాళ్ళకి ఇస్తారో. అలాగే స్వామివారు వచ్చినప్పుడు ఉండడానికి వాళ్ళ తాలూకా స్టాఫ్ ఉండడానికి నిర్మాణాలు అనేవి చేశారు. ఫ్యూచర్లో ఇంకా ఆశ్రమంలో ఎవరైనా కొద్ది రోజులు ఇది యజ్ఞశాల అనమాట, ఉండడానికి కూడా ఆశ్రమంలో ఏర్పాట్లు జరుగుతాయి. చాలా ఒక్కసారైనా ఖచ్చితంగా చిత్ర.